రైట్, అయ్యప్ప శబరిమల తమిళనాడులో ఉన్నటువంటి అబ్- అయ్యప్ప దేవాలయంలో భారీ ఉద్రిక్తగా నెలకొంది. అక్కడ ఉన్నటువంటి ఏదైతే హైదరాబాద్ తెలంగాణ వాస్తవ్యుడైనటువంటి హైదరాబాద్ నుంచి స్వామి శబరిమల స్వామి ఆలయంలో ఉన్నటువంటి శబరిమల సమయానికి చేరుకొని అక్కడంతా కూడా తీర్థయాత్రలు చేసినటువంటి పరిస్థితి. ఏదైతే ఆ లాస్ట్కు స్వామిని దర్శించుకోవాలి కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ పాదయాత్ర చేస్తారో ఆ పాదయాత్రలో సంబంధించినటువంటి పంబా నది దాటిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి షాపులో ఆ షాప్లో ఉన్నటువంటి కేవలం వాటర్ బాటిల్స్ కొనుక్కునేందుకు ప్రయత్నించాడు ఓ తెలుగు ఆ, యు- యువత. అయితే ఆ తెలుగు యువతకు తనకు వచ్చినటువంటి ఆన్సర్, ఆ బాటిల్ ధర ఎక్కువగా కాస్ట్ ఎక్కువగా చెప్తున్నారు, అదేంటి ఇంతే కదా కాస్ట్, ఎందుకు ఎక్కువ చెప్తున్నారని చెప్పేసి నిలదీయగా తనను అక్కడే పక్కనే ఉన్నటువంటి గాజు గ్లాస్తో తన తల పలగొట్టడం అయితే జరిగింది. నిజంగా స్వామి మాల ఉన్నటువంటి వాళ్ళని ఎంత గౌరవిస్తామో మనకంతా తెలుసు. ఆ ఒక దీక్ష తీసుకున్నప్పుడు అయ్యప్ప స్వామి సాక్షాత్తు స్వామి వారని చెప్పేసి మనం నమ్మేటువంటి ఆయనను దాదాపు అదే ప్రాంతంలో ఉన్నటువంటి అదే టెంపుల్ ప్లేస్లో ఉన్నటువంటి స్వాములను గౌరవించాల్సినటువంటి స్థానిక వ్యాపారి తన పగల తల తలపై ఆ, ప- సీసాలు పగలగొట్టడం కావచ్చు, లేదంటే తనకు గాయాల పాలు చేయడం అంతా కూడా తోటి యువకులు కావచ్చు, తోటి స్థానికులకు, తోటి స్వామి వాళ్ళకు ఎక్కడ కూడా నచ్చలేనటువంటి పరిస్థితి. వాళ్ళు నిలదీయగా వాళ్ళని నిలదీయగా అక్కడే ఉన్నటువంటి లోకల్ పోలీసులు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి బలగాలు వాళ్ళని చెల్లా చెదరం చేసేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. నిజంగా మేము ఎక్కడెక్కడి నుంచో వస్తాము, మాకు కావలసినటువంటి పానీయాలు కావచ్చు, ఆహారాలు కావచ్చు, మేము ఆ ధర ఇంత ఎందుకు ఎక్కువ చెప్తున్నారని చెప్పేసి వాళ్ళకి నిలదీయగా కొంచెం సంఘర్షణ, కొంచెం ఉద్రిక్త నెలకొందని చెప్పొచ్చు. వారికి పోలీసులు బందోబస్తు తోటి అక్కడ ఉన్నటువంటి వాళ్ళను పంపివేయడం కావచ్చు, లేదంటే వాళ్ళను అక్కడి నుంచి తీసుకెళ్లడం కావడం జరిగింది. నిజంగా తెలుగు వారికి లేదంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, స్వామి మాల ఆ, ప- పూర్తిగా ధరించి ఒక నిష్ఠతో, ఒక నియమ నిష్ఠలతో ఆ స్వామిని దర్శించేందుకు అక్కడ ఉన్నటువంటి కొట్టయం కావచ్చు, లేదంటే ట్రైన్స్ ద్వారా అక్కడి నుంచి పలు ప్రాంతాలకు ఉన్నటువంటి శబరిమలకు ఇలా ఎదురు అవడం అయితే, ఇది అటువంటి ఘటనలు ఎదురు అవ్వడం అయితే మనకంత మంచిది కాదు. లేదంటే అక్కడ ఉన్నటువంటి పోలీసులు కావచ్చు, నాయకులు కావచ్చు, స్థానికులు, వ్యాపారులు కట్టుదిట్టమైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండాలంటే కూడా ఇక్కడి ఆ, అర్చకులు కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన గురుస్వాములు చెప్తున్నటువంటి పరిస్థితి. మీ కమెంట్ ఏంటి? నిజంగా తమిళనాడు ఉన్నటువంటి రాష్ట్రాలకు సంబంధించినటువంటి దేవుణ్ణి మనం దైవంగా భావించేటువంటి మనము, లేదంటే ఇరుముడి కట్టుకున్న తర్వాత కూడా ఆ ఇరుముడిని సమర్పించేందుకు, లేదంటే అక్కడ నుండి పాదయాత్ర చేసేందుకు నియమ నిష్టలతో మనం ఎన్నెన్నో రాష్ట్రాలు, ఎన్నెన్నో దేశాలు, ఎన్నెన్నో ప్రాంతాలు దాటుకొని మనం అంతా గౌరవిస్తాం. కానీ అక్కడ నుండి స్థానికులు మనం ఎలా గౌరవిస్తున్నారో ఒక్కసారి గుర్తించండి. ఎందుకంటే as per norms and M R P కంటే ఎక్కువ అమ్మొద్దని చెప్పేసి ప్రతి ఒక్క దగ్గర ఉంటుంది. కానీ ఈ యొక్క ఆ, ఆలయాలు, ఇది పిల్గ్రిమ్ ప్లేసెస్ దగ్గర కావచ్చు, దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి ఎటువంటి నియమ నిబంధనలు లేకుండా కూడా అక్కడ నుండి స్థానిక వ్యాపారం రెచ్చిపోతుంటే పోలీసులు అక్కడే చోద్యం చూస్తున్నటువంటి పరిస్థితి. దీనికి అట్టుకట్ట వేయాలి, లేదంటే ఆ దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎందుకంటే ఎక్కడి నుంచో ఆ డబ్బు ఆ కొరత కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఎక్స్పెన్సివ్ ఉంటే మనమంతా ఇబ్బంది పడతాం కాబట్టి ఎంఆర్పి కంటే ఎక్కువ ఉండొద్దనే నియమ నిబంధన తను ఉల్లంఘించిన తర్వాత మనం హక్కుల కోసం మనం అడిగితే మనల్ని తల పగలగొడతాడా అని చెప్పేసి కూడా మరికొంత స్వామీలు చెప్తున్నటువంటి పరిస్థితి. మీ కామెంట్ ఏంటి? లేదంటే మీకున్నటువంటి విషయం ఏంటి? ఇలా జరగడం కరెక్టేనా, లేదంటే వాళ్ళపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలా? మీ కమెంట్ ఏంటో, మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ బాక్స్లో తెలియజేయండి మిత్రులారా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.